Praise the lord. ఈరోజు దేవుని వాక్యం ఆదికాండము 2వ అధ్యాయం. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. అయితే ఇక్కడ మనం ఈ వాక్యంలో మనం గమనించినట్లయితే ఏదేను తోటను సేద్యపరచడానికి దేవుడు నరుని చేశాడు కదా. సేద్యపరిచి కాచుటకు అంటే కావలి కాయడానికి. ఆ ఏదేను తోట ఎవరు చేశారండి? దేవుడే. అంటే నరుని కోసం దేవుడు మొట్టమొదటిగా ఒక శ్రేష్టమైన తోటను చేసి మనిషికి అప్పగించాడు కదా. ఇదిగో ఈ తోటని సేద్యపరిచి దానికి కావలి ఉండు అని మనిషికి మొట్టమొదటిగా లభించిన పని ఏంటంటే మిక్కిలి శ్రేష్టమైనది. అది మిక్కిలి శ్రేష్టమైన అనుకూల సమయంలోనే, అనుకూల స్థలంలోనే చేయవలసిన మిక్కిలి శ్రేష్టమైన యజమాను నుండి ఇవ్వబడిన పని కదా. ఆ పని చేసినప్పుడు అతనికి చాలా ఆనందం కలిగిద్ది. ఎందుకంటే ఏ మెంటల్ టెన్షన్ లేదు, ప్రశాంతంగా చేస్తాడు. సేద్యపరుచుకోవడం, ఇష్టమైన పళ్ళు తింటాం, అట్లా దేవుణ్ణి స్తుతిస్తా తనకు నచ్చినట్టు మిక్కిలి శ్రేష్టమైన తీసుకొని దేవుని కావలి కాపుదల్లోనే ఉండేవాడు కదా. కానీ అది అతనికి ఎటువంటి శ్రమ కలిగించలేదు కదా. అంటే అంత కష్టం అనిపించలేదు. బావిలో నుండి కష్టపడి నీళ్లను చేది తోటను తడపాల్సిన పని లేకుండా దేవుడు ఏం చేశాడు? ఒక నది 4 పాయలుగా తోట మధ్యలో ప్రవహించడానికి నదిని ఏర్పాటు చేశాడు. అంటే మనిషి కష్టపడడం, మనిషిని కష్టపెట్టడం తండ్రికి ఇష్టం ఉండదండి. అంత చక్కటి శ్రేష్టమైన మిక్కిలి శ్రేష్టమైన పని నరునికిచ్చాడు తండ్రి. మళ్ళీ ఎక్కడ నీళ్లు చేదిపోయాలంటే ఎక్కడ చేతులు నొప్పులు పుడతాయో, అలసిపోతాడేమో, ఆరోగ్యం పాడైద్దేమో, ఏదైనా కానివ్వండి, అవన్నీ తండ్రికి తెలుసు కాబట్టి మనిషి కష్టపడడం తండ్రికి ఇష్టం లేక ఒక నదిని కూడా ఆయన ఏర్పాటు చేశాడు. అది 4 దిక్కుల 4 పాయలుగా తోట మధ్యలో ప్రవహించడానికి, మళ్ళీ అప్పుడప్పుడు మళ్ళీ అట్లా తోట మొత్తం తడిసిద్దో తడవదోనని మళ్ళీ అప్పుడప్పుడు ఆవిరితో అప్పుడప్పుడు అంటే వర్షంలాగా దాన్ని తడుపుతా ఉన్నాడు కదా ఆదికాండం 2వ అధ్యాయం 6వ వచనంలో. అయితే మనిషిని బాధపరచడానికో లేదా గుచ్చడానికో గుచ్చుకోవడానికి అక్కడ ఆ తోటలో ముళ్ళ పొదలు గాని గచ్చ పొదలు గాని ఉన్నాయా? లేవు కదా. శ్రేష్టమైనది. అసలు మనిషికి, ఒక నరునికి నొప్పి కలగకుండా, బాధ కలగకుండా, కనీసం దెబ్బలు కూడా తగలకుండా, గుచ్చుకోకుండా ఉండే శ్రేష్టమైన తోట దేవుడే ఏర్పాటు చేసి పెట్టాడు. మళ్ళీ మనిషి బాధపడకూడదని, ఎందుకంటే ఆయనకి ఇష్టపడ్డాడు. ఆయన రూపంలో చేసుకున్నాడు కాబట్టి ఎంత ప్రేమించాడో నరుని. నొప్పి తగలకూడదని తోట మధ్యలో నది పెట్టాడు. మళ్ళీ ముళ్ళ తుప్పలు గాని గచ్చ పొదలు గాని లేవు, పెట్టలేదు అసలు అయ్యి. ఎందుకంటే అవి గుచ్చుకుంటే అమ్మో నా బిడ్డ అల్లాడిపోతాడేమో, నా బిడ్డ బాధేసిద్దేమో అని వాటిని కూడా తండ్రి చేయలేదు కదా. ప్రతి చోట ఆ తోటంతా చూస్తే అతను పోషింపబడడానికి ఆహ్లాదకరమైన వృక్షాలు, చెట్లు, పళ్ళు, అసలు ఎంత ప్రశాంతంగా ఉండేదో కదా. ఆదాము గారు ఆ తోటలో ఉన్నప్పుడు అసలు ఎంత హాయిగా ప్రశాంతంగా దేవుని స్తుతిస్తా, ఆయనకు నచ్చిన పళ్ళు తింటా, కష్టపడే పని లేదు, ఆలోచించేది లేదు, రేపటికి ఏం తినాలి, మా ఫ్యూచర్లో నా పరిస్థితి ఏంటి, ఫ్యూచర్లో మళ్ళీ నేనేమన్నా కష్టాల పాలవుతానేమో, ఇప్పుడే మనం కోసి పెట్టుకోకపోతే ఫ్యూచర్లో నాకు ఎలా ఉండదు అనుకునే పరిస్థితి లేదు కదా. అంత చక్కటి శ్రేష్టమైన తోట మనిషికి, నరునికి, ఆదాముకి తండ్రి చేసి పెట్టాడు. ఆయన చేతులతోనే అది ఏర్పాటు చేసి పెట్టాడు కదా. అప్పుడు ఇక మనిషి మొట్టమొదటిగా చేపట్టిన పనిని అతడు ఎటువంటి ప్రతిఫలం ఆశించి చేయలేదు గాని తన యొక్క సృష్టికర్తయగు దేవునిని, తన తండ్రి అయిన దేవునిని అతడు ప్రేమించినందువలననే చేశాడు. అంత కష్టమైతే లేదు. వాటర్కి తోటకు నీళ్లు పెట్టడానికి వాటర్ ఉన్నాయి, కాకపోతే వాటికి పాదులు తీయడానికి అప్పుడప్పుడు. ఇక అదే పని కదా ఆదాము గారిది. ఇక దేవుణ్ణి స్తుతించడం, ఆ రెండు పనులే కదా. అయితే ఇక్కడ మనం గమనించినట్టయితే కాచుటకు అనేది మనుష్యుడు ఆ తోటను కాపాడవలెనని లేక మేల్కొని కాపలా కాయవలెను. దేవునికి సొంతమైన ఆస్తిని కాపలా కాయు పని ఒకరికి అప్పగింపబడుట ఎంత ధన్యతండి. అది దేవుని పని, దేవుని ఏర్పాటు చేసింది. ఆ దేవుని పని, దేవుడు ఏర్పాటు చేసిన దానికి మనం కాపలా ఉంటాం. అసలు ఎంత గొప్ప ధన్యత కదా. అయితే అప్పుడు ఆదాము హవ్వ లేనప్పుడు ఆదాము గారు ఆ తోటని కాపలా కాస్తా ఉండేవాడు. అయితే అప్పటికి కెరూబులు వాటిని నియమించలేదు కదా. ఎందుకంటే మనుషుడున్నాడు, నా బిడ్డున్నాడు, చక్కగా జాగ్రత్తగా చూసుకుంటాడు, అందులో శ్రేష్టమైన ఫలాలు తింటాడు, అతనికి కష్టం కూడా లేదు కదా, కష్టపడకూడదు, చెమట గారిస్తే అమ్మో నా ప్రాణం తట్టుకోదు, నా బిడ్డ కష్టపడతాం. ఇప్పుడు మనం కూడా అంతే కదండి, మన బిడ్డలు ఉంటారు, మన పిల్లలు, వాళ్ళు మరీ అంత కష్టపడతా ఉంటే మనం చూడలేము. అయ్యా ఎందుకయ్యా అంత కష్టం, నేను చేసి పెడతానుండు, ఎందుకు అంత కష్టపడుతున్నావు, ఏం పని చేయాలో చెప్పు, ఏమైనా రాపియాలా హోంవర్కా, లేకపోతే ఏమైనా ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నావా ఇంటర్వ్యూకి చెప్పు, ఏదైనా డెసిషన్ ఏమైనా నాకు తోచింది, నాకు చేతనైంది నేను చేస్తాను చెప్పు, నువ్వు అంత కష్టపడొద్దు నానా అని మనమే చెప్తాం కదా, మన పిల్లలకి భరోసా ఇస్తాం. అలాగే తండ్రి ఆయన చేతులతో చేసుకున్న ఆదాము కదా, నరుడు కదా. అందుకని నువ్వేం చేయొద్దు, సేద్యపరిచి ఆ తోటకి కాపలా ఉండు చాలు. కాపలా గాయడానికి ఆ తోటలోకి ఎవరొస్తారండి? కానీ ఎవరొస్తారనేది ఆదాముకు తెలియదు, కానీ తండ్రికి తెలుసు కదా ఆ తోటలోకి ఎవరొస్తారు.
ఖచ్చితంగా అపవాది వస్తాడని తండ్రికి తెలుసు. అందుకనే కాపలా కాయి అని ఆ పని అప్పగించాడు. అయితే జాగ్రత్తగా ఉంటే బానే ఉండేది ఆదాము. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఆదాము ఏం చేశాడు? తనకివ్వబడిన కర్తవ్యమునందు పని అందు జాగ్రత్త వహించలేదు కదా, జాగ్రత్త పడలేదు. ఆ తోటకి జాగ్రత్తగా కాపలాకై బయట నుంచి ఏది కూడా తోటలోకి రాకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోమ్మా, ఇదంతా ఈ చెట్లు ఎండిపోకుండా కొంచెం వాటర్ పెడతా ఉండు, అయినా నీకంత కష్టం లేదు, ఇదిగో నదులు నేను ఆల్రెడీ ఏర్పాటు చేసి పెట్టాను, ఇంకా తడపాలంటే ఇంకా నీళ్ళు ఎక్కువ కావాలంటే ఆవిరి రూపంలో వర్షంలాగా అవే తడిపేస్తాను, నీకేం ఇబ్బంది లేదు, కాకపోతే తోట దాటి లోపలికి ఏది రాకుండా కొంచెం జాగ్రత్తగా చూస్తా ఉండు అని తండ్రి చెప్పాడు. అయితే ఆ పని కూడా ఆదాము చేయలేకపోయాడు కదా. సేమ్ అదేనండి మన పరిస్థితి కూడా. ఇప్పుడు మనం మన జీవితాలు ఎలా ఉన్నాయి? మన హృదయంలోకి తండ్రి రావాలని ఆయన చూస్తున్నాడు. కానీ మనం తండ్రిని ఆహ్వానించకుండా అపవాదికే చోటిస్తున్నాం. కానీ అపవాదికి ఎలా చోటిస్తాం సిస్టర్ అంటారా? ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ లగ్జరీ లైఫ్, మన కంటికి ఏది నచ్చితే అది కొనడం, ఏది నచ్చితే మనసుకు నచ్చితే వాళ్ళు ఏదైనా ఫాలో అయితే దాన్ని ఫాలో అవ్వడం, అవతల వాళ్ళు ఏది చేస్తే అదే మనం చేయడం, అవతల వాళ్ళు ఏ ట్రెండ్ ఫాలో అయితే ఆ ట్రెండ్ మనం ఫాలో అవ్వడం. అదే మన దేవుణ్ణి మనం ఆహ్వానించి మన జీవితంలో మన దేవుణ్ణి ఉంటే, మన హృదయంలో దేవుడు ఉంటే ఆ ప్రకారం వాళ్ళు చేసినట్టు మనం చెయ్యం. ఇక మన హృదయంలోకి ఎవరు రారు మనం జాగ్రత్తగా కాపాడుకుంటే. కానీ ఆదాము ఎలాగైతే ఆ తోటకి జాగ్రత్తగా కాపలా కాయకుండా ఉండడం వల్ల సర్పం అనేది తోటలోకి వచ్చేసింది కదా. చాలా నేర్పుగా చాలా తెలివిగా ఆ తోటలోకి వచ్చింది. అసలు నరునికి తప్ప వేరే జంతువులు వేరే వాటికి అపవాదికి ఆ తోటలో స్థానం లేదు, ఎంట్రీ లేదు, నో ఎంట్రీ. కానీ చాలా తెలివిగా మనిషిని మోసం చేసి వచ్చేసింది లోపలికి. అంటే అజాగ్రత్తగా ఉన్నాడు కాబట్టి వచ్చేసింది. మన జీవితాలను కూడా మనమే కాపాడుకొనుటకు మనలను కాపలా కాయువారుగా దేవుడు నియమించాడు కదా. మీ జీవితాలు జాగ్రత్తమ్మా, మీ జీవితంలో అపవాది వచ్చి చేరతాడు, జాగ్రత్త. మనం జాగ్రత్తగా లేకపోతే సర్పం లోపలికి వచ్చేసిద్ది. లోపలికొచ్చి ఏం చేసిద్ది? లోపలికొచ్చి మామూలు కూర్చునిద్దా? కాదు, చాలా తెలివిగా మనల్ని దేవునికి దూరం చేసిద్ది. ఇక ఏ పనైతే దేవుడు చేయొద్దన్నాడో, ఏ పనైతే దేవుడు చెయ్యమన్నాడో ఆ పనులు చెయ్యనివ్వకుండా ఏ పనులైతే చెయ్యొద్దు అని చెప్పాడో అవే చెయ్యడానికి, ఇక దాని పనులంటే ఇక దేవుడు చెయ్యొద్దంటే అది అపవాది పనులనే కదా. ఆ విషయాలు నెరవేర్చడానికే మనల్ని అటు తిప్పేసుకునిద్ది. అందుకే చాలా జాగ్రత్తగా మనం లోకంలో పడిపోకుండా, సర్పాన్ని మన హృదయంలోకి, మన జీవితంలోకి, లోకమనే అపవాది మన జీవితంలోకి రాకుండా మనమే జాగ్రత్త కాపలా కాసుకోవాలి. ఏ రోజుకి ఆ రోజు, ఈ రోజు నేనేమన్నా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడానా, వ్యతిరేకంగా ప్రవర్తించానా, ఏ రోజు డైలీ. ఎందుకంటే ఇది ఒక రోజుతో పోయేది కాదు కదా, ఒక రోజుతో పోయేది కాదు. అందుకే బైబిల్లో ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో ఎవడును నీ కిరీటము నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. మనం ఫస్ట్ నుంచి చాలా జాగ్రత్తగా దేవునిలో ఉంటా, దేవుని నుండి, దేవుని సన్నిధి నుంచి బయటికి రాకుండా, అంటే అసలు బయటికి రాకుండా కాదు, ఇక ఆదివారం ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాం, రోజు బైబిల్ చదవడం, ప్రార్థన చేసుకోవడం, ఈ లోక ఆకర్షణలు ఏవైతే ఉన్నాయో అవి మన జీవితంలోకి రాకుండా చాలా జాగ్రత్తగా ఉంటా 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 ఉంటాము. కానీ ఏదో ఒక టైంలో ఏదో ఒక రూపంలో లోకంలో పడాల్సిన పరిస్థితి వచ్చేసింది. మనం ఎంత జాగ్రత్త. ఆదాము లోకంలో ఎప్పుడు పడ్డాడు? ఆ సర్పానికి ఆ ఎంట్రీ ఎప్పుడు ఇచ్చాడంటే, ఎప్పుడైతే తన బాధ్యతను నిర్వహించుటలో అంతకు ముందున్న అతి జాగ్రత్తగా ఉండాల్సిన దాన్ని వదిలేశాడో, ఎప్పుడైతే తనకి భార్య దొరికిందని ఆత్మ సంబంధమైన కర్తవ్యాలలో తనకున్న ఆసక్తిని పోగొట్టుకున్నాడో, అప్పుడు సర్పం అనేది లోపలికి వచ్చేసింది కదా. అంటే ఇక భార్య మాయలో పడిపోయాడు. అవ్వ భార్య మాయలో, ఆ ప్రేమలో పడిపోయాడు. వెంటనే ఇక దేవుడు చెప్పిన పని మర్చిపోయాడు. దేవుడు ఏదైతే చెప్పాడో జాగ్రత్త, కాపలా ఉండు, ఏది లోపలికి రాకుండా జాగ్రత్తగా చూసుకొని ఏదైతే చెప్పాడో, ఏ పని అయితే ఆ పని మర్చిపోయాడు. అలా మర్చిపోయి భార్య ప్రేమలో పడిపోయి, అంటే ఇప్పుడు మనకేందంటే లోకంలో పడిపోవడం వల్ల వచ్చిన నష్టం అసలు ఎంత పెద్ద శాపం వచ్చింది ఆదాముకి. ఆ తోట నుంచి వెలివేయబడ్డాడు. మిక్కిలి శ్రేష్టమైన తోట, దేవుని హస్తాలతో చేసిన తోట, అసలు ఏ ప్రాబ్లం, ముళ్ళ తొప్పలు గచ్చ పొదలు కానీ ఏ పని లేకుండా, కష్టపడే అవసరం లేకుండా ప్రతిదీ సమస్తము ఏర్పాటు చేసి పెట్టాడు. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి వదిలిపెట్టి, దేవుడు చెప్పిన పని వదిలిపెట్టేసి జాగ్రత్త అని చెప్పినా కూడా జాగ్రత్త లేకుండా ఎప్పుడైతే ఏమార్పాటుగా ఉన్నాడో, భార్య దొరికిన వెంటనే భార్య ప్రేమలో పడిపోయాడో, వెంటనే శాపం అనేది వచ్చేసింది కదా. అసలు ఎంత భయంకరమైన శాపం! గచ్చ పొదలు, ముళ్ళ పొదలు ఈ భూమి వచ్చింది, పుట్టించింది.
మొలిపించిందని చెప్పాడుగా, శపించాడుగా తండ్రి. నీ కష్టంతోనే నువ్వు కడుపు నింపుకుంటావు. అప్పుడు దాకా కష్టం లేదు, చక్కగా దేవుడే నీళ్లు పెట్టేశాడు, చక్కగా వర్షం కురిపిస్తున్నాడు, ఫలాలు, పండ్లు, మంచి మంచి రకరకాల పండ్లు, ఫ్రూట్స్ వస్తున్నాయి, చక్కగా నచ్చింది తింటున్నాడు, హాయిగా ఉంటున్నాడు. ఇక రేపేంటి అనే ఆలోచన లేదు. ఫ్యూచర్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి? ఇప్పుడు అందరూ ఇదొక పదం పట్టుకున్నారు కదా, ఫ్యూచర్లో నీ ప్లాన్స్ ఏంటి, 5 years తర్వాత నీ ప్లానింగ్ ఏంటి, 10 years తర్వాత మీ ప్లాన్స్ ఏంటి అనేది పట్టుకున్నారు కదా. కానీ ఆదాముగా ఎప్పుడైతే దేవుడు శ్రేష్టమైన తోటలో ఉంచాడో ఆదాముని, అప్పుడు ఈ ఫ్యూచర్ ప్లాన్స్ ఏం లేకుండా ప్రశాంతంగా ఉన్నాడు. దొరికింది తింటాం హాయిగా, దొరికిందంటే మళ్ళీ అది కూడా నచ్చంది కాదు, నచ్చిన పండు, ఏ చెట్టు పండు అయితే ఆ చెట్టు శ్రేష్టమైన తిన్నాడు కోసుకొని, కష్టపడకుండా. కానీ ఎప్పుడైతే ఏమరపాటుగా ఉన్నాడో, భార్య ప్రేమలో పడిపోయాడో, ఎప్పుడైతే కాపలా కాయడం దేవుడు చెప్పిన పని, దేవుడు చెప్పిన జాగ్రత్త అనేది మర్చిపోయాడో, వెంటనే సర్పం లోపలికి వచ్చేసింది, దేవునికి దూరం చేసేసింది ఆదాముని. ఆదాం దూరం చేయడం అదొక బాధ అయితే, ఇంకా శాపం అనేది అసలు భలే సంతోషపడి ఉండింది కదా సాతాను. అబ్బా అబ్బా ఎంత సంతోషంగా ఉందో, తిట్టు, ఇంకా శపించు శపించు, నీ చేతులతో చేసుకున్న నరుడే కదా, చూసావా నీకే ఎదురు తిరిగేలా చేశాను, అదే నాకు కావాలి, కానీ కానీ అంట చాలా సంతోషపడి ఉంటాడు కదా. చూసు, ఇక్కడి నుంచే నేను స్టార్ట్ చేశాను మనుషుల్ని నీకు నుంచి దూరం చేయడానికి అని ఒకలాంటి గర్వం, అహంకారపు చూపుతో చూసుంటాడు కదా సాతాను. అయితే తండ్రి అయితే మనసులో నొచ్చుకున్నాడు, శపించాడు. చేయొద్దన్న పని చేస్తే దేవునికి చాలా కోపం అండి. మనుషులేమో గాని దేవుడికి మాత్రం చాలా చాలా కోపం. చాలా కోపం అంటే మరి వెంటనే శిక్ష అనేది రాదు, కాస్త అది మార్చుకునే మనసు టైం ఇస్తాడు. ఆ పని తప్పు చేసినప్పుడు దాన్ని సరి చేసుకునే టైం ఇస్తాడు. అప్పుడు కూడా సరి చేసుకోకపోతే ఇక అంతే, ఇక ఆయన కోపానికి ఆ ఉగ్రతని మనం తట్టుకోలేము. అలాగే ఆదాము విషయంలో కూడా అదే జరిగింది కదా. ఎప్పుడైతే అజాగ్రత్తగా ఉన్నాడో, ఎప్పుడైతే ఏమరపాటుగా ఉన్నాడో వెంటనే అపవాది వచ్చేసాడు. ఇప్పుడు మనం కూడా అలాగే ఉండాలి, అలాగే ఉన్నాము. అలాగే మనకున్న కిరీటాన్ని మనం ఫస్ట్ దేవుణ్ణిలో ఎంత భక్తి కలిగి ఉన్నామో, ఎంత జాగ్రత్తగా ఉన్నామో, ఎంత అసలు లేస్తే బైబిల్, లేస్తే ప్రార్థన, లేస్తే చర్చి అలా ఉన్నామో, ఇప్పుడు కొన్నాళ్ళ తర్వాత ఇక అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడు వెళ్ళేదేగా, ప్రతి వారం వెళ్తున్నాంగా, ఒక వారం వెళ్ళకపోతే ఏమైంది రతి రోజు చదువుతున్నానుగా బైబిల్, ఈ ఒక్కరోజు చదవకపోతే వచ్చే నష్టమేం లేదులే, ఆ బైబిల్ అంతా నా మైండ్లో ఉండిపోయింది, ఇంకేంది. ప్రార్థన ఎంతోమంది బోల్డ్ అని గంటలు చేసేవాడిని, ఇంకా అంత చాలా సమయం ప్రార్థనలోనే ఉండేదాన్ని. చేసి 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 ఏమిటి ఏ ఒక పూట చేయకపోతే ఏం కాదులే అనుకునేలా అపవాది మన కిరీటాన్ని, మనం కలిగి ఉన్న కిరీటాన్ని తీసుకెళ్ళిపోతాడు. అపహరించుకోవడం అంటే దొంగిలిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా అవన్నీ ఆ అపవాది అనేది మన జీవితంలోకి రాకుండా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్త వహించాలి, కాపలా ఉండాలి. మన జీవితానికి మనమే కాపలా. మీకేదైనా సరే ఎవరి ద్వారా అయినా సరే దేవునికి దూరం అవ్వాలి అనే పరిస్థితి తెస్తే అది ఖచ్చితంగా సాతానే. సర్పాన్ని వాడుకున్నాడు అపవాది. అలాగే మిమ్మల్ని దేవుడి నుంచి దూరం చేయడానికి మీ ఫ్రెండ్స్నో, లేకపోతే మీ కొలీగ్సో, లేకపోతే మీ బంధువులో ఎవరొకళ్ళ ద్వారా ఎవరొకళ్ళ రూపంలో వచ్చి, అరే ఎప్పుడో వెళ్ళే ప్రార్థనే కదా, లైట్ తీసుకో, వచ్చే వారం వెళ్దు, ఈ వారం వదిలేసాయి, అక్కడికి వెళ్దాంరా అని తీసుకెళ్తారు. ఇక అదేనండి, చిన్నపిల్లలకి చెప్పినట్టు దేవుడు ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా, ఇదిగో ఈ పనులు చేయండి, ఎవరినన్నా ఎవరిని బాధ పెట్టొద్దమ్మా, ఎందుకంటే అది నాకు ఇష్టం లేదు. మళ్ళీ మీరు నేను చెప్పిన మాట వినకుండా మాటలతో ఎవరినైనా బాధ పెట్టారనుకోండి, మీ ప్రవర్తన జాగ్రత్తగా లేదనుకో, ఎవరినైనా కొట్టారనుకోండి, మనసు బాధ కలిగేలా మాట్లాడారనుకోండి, నా కోపం వచ్చింది, నా కోపం వచ్చిందంటే మాత్రం మీకు దెబ్బలేస్తా అని చిన్న పిల్లలకు చెప్పినట్టు చక్కగా చెప్పాడు తండ్రి బైబిల్ ద్వారా. కానీ మనం జాగ్రత్తగా ఉంటున్నామా లేదా? మన కిరీటాన్ని ఎవరన్నా అపవాది అపహరించుకోకుండా మనం జాగ్రత్తగా పట్టుకున్నామా లేదా అనేది ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ఆదాము ఎలా అయితే శ్రేష్టమైన దానిని శ్రేష్టమైన తోట నుండి బయటకు వచ్చేసి శపించబడిన భూమి మీద కష్టపడ్డాడో, అలాంటి కష్టాలు మన జీవితంలోకి రాకుండా ఉండాలంటే ఒక్కటే, మనం జాగ్రత్తగా దేవుడు తండ్రి చెప్పిన మాట ప్రకారం నడుచుకోవడమే, తండ్రితో మనస్ఫూర్తిగా మాట్లాడడమే. లేదు సిస్టర్, నేను ప్రతి వారం చర్చికి వెళ్తాను సిస్టర్, అస్సలు పనంతా పక్కన పెట్టేసి ఫస్ట్ ఫస్ట్ నేనే ఉంటా చర్చిలో అంటారు. ఓకే, మంచిదే. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మీ భర్త విషయంలో మీరు ఎలా ఉంటున్నారు, మీ భార్య విషయంలో మీరు ఎలా ఉంటున్నారు, మీ స్నేహితుల విషయంలో మీరు ఎలా ఉంటున్నారు, మీ ఆఫీసులో ఎవరినన్నా మీ మాటల ద్వారా బాధ పెడుతున్నారా, లేకపోతే మీ బంధువులతో ఎవరితోనన్నా శత్రుత్వం ఉందా? అంటే ఒకళ్ళతో ప్రేమగా ఉంటాం, వేరే వాళ్ళని అయ్యే వాళ్ళ మాటలు నాకు నచ్చవు, వాళ్ళ గురించి నాకు చెప్పకు, అలా ఉందా మీ మనసు?
ఇవన్నీ దేవునికి ఇష్టం ఉండదండి. నాకు అస్సలు ఇష్టం లేదు, ఇలా చేస్తేనే మనకి శ్రమలు, అనుకోని శ్రమలు, అనుకోని ప్రమాదాలు, అనుకోని ఈ తెగుళ్ళు, ఇవన్నీ కూడా మన దాకా వస్తాయి. మనం ఎంత ప్రార్థన చేసినా, ఎంత బైబుల్ చదివినా, ఎన్నిసార్లు ఉపవాసం ఉన్నా కూడా ఈ పనులు చెయ్యొద్దన్న పనులు మాత్రం చేస్తే ఏం కాదులే, ఈ ఒక్క చిన్న పనే కదా, దేవుడు పట్టించుకోడు అనడానికి లేదు, లేదు, లేనే లేదు. అది పెద్దదైనా చిన్నదైనా తప్పు తప్పే. ధనవంతుడు మనసులో గర్వించాడు. నెబుకద్నెజరు రాజుది తెలుసు కదా స్టోరీ మనకి. మనసులో గర్వించాడు. ఆహా, ఈ రాజ్యాలు, ఈ ఆస్తి అంతా నా తెలివితో నేనే సంపాదించుకున్నా, నా జ్ఞానంతో, నా పరాక్రమంతో అని మనసులో హృదయంలో అనుకున్నాడు. కానీ దేవునికి తెలుసు కదా, మనుషులకు తెలియకపోవచ్చు. మనసులోనే గర్వం వచ్చింది, వెంటనే దింపేశాడు కదా, 7 సంవత్సరాలు గడ్డి తినిపించాడు. అలాంటి పరిస్థితి మనకి రాకుండా ఉండాలంటే ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిందే. లేకపోతే అపవాది మనకున్న కిరీటాన్ని తీసుకొని దొంగతనం చేసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు మనకి శ్రమలు, ఈ కష్టాలు అన్నీ ఎంటర్ అవుతాయి. ప్రతి విషయంలో మనం చూసే చూపు విషయంలో, మనం మాట్లాడే మాట, మన ప్రవర్తన, మన నడక, ఎదుటి వాళ్ళకి మనం ఇచ్చే గౌరవం, మనకన్నా తక్కువ స్థితిలో ఉన్నారా, మనకన్నా మన ఆఫీసులో ప్యూన్ అయినా లేకపోతే ఇంకా వేరే అంతకన్నా తక్కువ పనైనా సరే వాళ్ళతో కూడా మర్యాదగానే ప్రేమగానే నడుచుకోవాలి. వాళ్ళతో నాకు సంబంధం లేదు, వాళ్ళు ఏ నా దగ్గరికి రావద్దు, అలాంటి హృదయం అనేది ఉండకూడదు. ఎందుకంటే దేవుని కృపను బట్టి, ఏదో దేవుని సహాయం మనకు ఉండబట్టి, ఆయన తెలివిని బట్టి మనం మంచి పొజిషన్లో ఉండుండొచ్చు. అది వాళ్ళకి లేకపోవచ్చు. అంత మాత్రాన వాళ్ళని చులకనగా చూడాల్సిన, అసలు చూడొద్దనే తండ్రి చెప్తుంది, చూడకూడదు. నిజంగా మనం దేవుని కాపుదల్లో ఉండాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ పాటించాలి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దేవుడు చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ పాటించాల్సిందే. అప్పుడే దేవుని కాపుదల మనకుండిద్ది. ఫ్యాషన్ జోలికి వెళ్ళొద్దు అంటున్నాడు. మీరు వెళ్తున్నారా? అయితే దేవుని కాపుదల, ఆ శ్రేష్టమైన దేవుని కాపుదల, ఆ కంచె అనేది పోయిద్ది. ఎదుటి వాళ్ళతో మాట్లాడే విషయంలో కానీ మోహపు చూపులు చూస్తున్నారా? మనం ఎంత జాగ్రత్తగా ఉన్న చూపులు కరెక్ట్గా భలే ఆకర్షిస్తాయి కదా. ఎవరైనా అందంగా తయారైతే వెంటనే వెళ్ళిపోతాయి. కొంతమంది, చాలా తక్కువ మంది కంట్రోల్లో ఉంటారు. కానీ చాలా ఎక్కువ సార్లు వెళ్ళిపోయింది చూపు. అది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా మోహపు చూపు అనేది చాలా డేంజర్, వెళ్ళిపోయింది. తర్వాత అత్యాస. ఇప్పుడు ఒక ఇల్లు కడితే ఆ ఇంటితో మనం సంతృప్తి పడం, ఇంకో ఇల్లు కావాలి. అరే మనకన్నా తక్కువలో అసలు గుడిసెలో ఉన్నారు చాలా మంది. మనకి తండ్రి ఈ ఇల్లు ఇచ్చాడు, ఎంత ధన్యత అసలు. మనమే పాటి వారమని మరి ఎంత ధన్యత ఇచ్చాడు అనుకోవాలి, తృప్తి పడాలి. ఫ్యూచర్ గురించి మనం అమ్మో రేపు రాబోయే రోజుల్లో నా బిడ్డలకి ఏంటి, నా బిడ్డలకి ఏముండాలి, వాళ్ళకి ఏది ఆధారం లేకపోతే వాళ్ళు ఎట్లా బ్రతుకుతారు, మేము ఉంటామో ఉండమో, ఇప్పుడే సంపాదించి పెట్టేస్తే ఫ్యూచర్లో వాళ్ళకి ఇబ్బంది ఉండదు అనుకొని దేవునికి దూరం అయిపోయి అసలు అంత టెన్షన్ వద్దమ్మా, అంత కష్టపడొద్దు తల్లి, నా కాపుదల్లో ఉండండి, శ్రేష్టమైన మీకు ఇస్తాను, మీకు ఏది అవసరమో ఏ రోజుకి ఏం అవసరమో అవి నేను ఏర్పాటు చేస్తాను, ఎందుకు రేపటి గురించి మీరు అతిశయపడతారు, రేపటి గురించి ఎందుకు ఆలోచిస్తారు అని ఒక పక్క తండ్రి చెప్తున్నా కూడా అబ్బెబ్బే అలా కాదులయ్యా, మరి ఫ్యూచర్ ఏది, నా బిడ్డలు రేపు వాళ్ళకి ఆధారం లేకపోతే ఎలా బతుకుతారు, నేను ఉంటానో ఉండనో, వాళ్ళకి ఏదైనా సంపాదించి పెడితే వాళ్ళు జాగ్రత్తగా సుఖంగా కష్టపడకుండా ఉంటారు కదా అని దేవుని మాట పక్కన పెట్టేసి మన సొంత ఆలోచన మీద మనం నడుస్తూ ఉంటాం. అప్పుడే ఇవన్నీ స్టార్ట్ అవుతాయండి. ఈ శ్రమలంటే, అప్పులంటే, ఈ ఆరోగ్య సమస్యలంటే అన్నీ అప్పుడే స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే దేవుని మాట పక్కన పెట్టేసి మన ఇష్ట ప్రకారం, మన తెలివితో, మన ఫ్యూచర్ ప్లాన్స్ గురించి ఆలోచించుకుంటా వెళ్తామో అప్పుడే రోగాలంటే, ఈ కష్టాలు ఇవన్నీ అప్పుడే స్టార్ట్ అవుతాయి. అంటే ఇక దేవుని కంచె పోయిద్ది, తీసేస్తాడు. సరేనమ్మా, నీ మాట మీద నువ్వు వెళ్తానంటున్నావు కదా, నీ కష్టం మీద నువ్వు పడతానంటున్నావు, ఒక పడు, సరే నీ ఇష్టం, నేను పట్టించుకోను అంటాడు. అప్పుడు ఇక అసలు ఎంత కష్టం అండి. ఇంక అప్పుడు దేవుని కాపుదల్లో మనం లేకపోతే ఎంత భయంకరం. ఆదాము ఎంత కష్టపడ్డాడు, నీ కష్టార్జితంతో నువ్వు పొలంలో కష్టపడి అయ్యి తిని బ్రతుకుతావు, నువ్వు బతికినంతకాలం కష్టంలోనే ఉంటావు, ఎంత శాపం. మరి అలాంటి శాపం మనం తెచ్చుకుందామా? వద్దండి. రేపటి దినముల గురించి మనం ఎందుకు అతిశయపడేది, ఎందుకు ఆలోచించేది? దేవుడు ఉన్నాడు మనకి. ఇలా మీ మైండ్ మార్చుకొని మన జీవితాలు పూర్తిగా దేవునికి దగ్గర అవ్వాలన్నది నా ఆశ. నాకు అలవాటు చేశాడు తండ్రి. రేపు ఎట్లా, రేపు పిల్లలకి ఎట్లా అబ్బా, ఇల్లు లేదు, ఎక్కడా మనకి ఆధారం లేదు, పొలాలు స్థలాలు ఏమి లేవు, ఎట్లా రేపు పిల్లలకి ఎట్లా చేయాలి అనే ఆలోచన లేదండి. ఎందుకంటే తండ్రి చెప్పాడు, అమ్మా నా హస్తాల్లో పెట్టు, నీ బిడ్డలకి ఏం కాకుండా, ఏ ప్రమాదం రాకుండా, ఏ లోటు లేకుండా నేను చూసుకుంటానని తండ్రే చెప్తున్నప్పుడు మనం ఎందుకు ఇంకా ఆలోచించుకునేది? వాళ్ళకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇచ్చేస్తాడు, ఎప్పుడు ఏది కావాలో తండ్రే చూసుకుంటాడు. పూర్తిగా దేవుని మీద ఆధారపడాలనే నేను చెప్పేది.
మనకి తండ్రి వేసిన కంచె పోకుండా ఉండాలన్నా, అపవాది మన ఆ కంచె దాటి లోపలికి రాకుండా ఉండాలన్నా తండ్రి ఏ మాట అయితే చెప్తున్నాడో ఆ ప్రకారంగా మనం నడుచుకోవాలి. నడుచుకోవడానికి ట్రై చేయండి. మనంతట మన వల్ల కాదు, కానీ దేవుని సహాయం మనకుంటే ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఉండగలం. కాబట్టి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం తండ్రి. మరి ఈ మాటల ద్వారా ప్రభా, మా చుట్టూ మీరు వేసిన కంచె, మా చుట్టూ మీరు వేసిన కాపుదల మా చేతులతో మేమే పోగొట్టుకుంటున్నాం తండ్రి. తెలియని వాళ్ళం, తెలివి తక్కువ వాళ్ళం ప్రభా, వెర్రి వాళ్ళం నా తండ్రి. మరి అమ్మా ఈ పని చెయ్య, ఈ పని చెయ్యొద్దు అని మీరు స్పష్టంగా ఎన్నోసార్లు మేము చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రోజు మీరు మమ్మల్ని హెచ్చరిస్తూనే ఉన్నారు. అయినా సరే మీ మాట లెక్క చేయకుండా మా ఇష్ట ప్రకారం ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, నా పిల్లలకు భవిష్యత్తు ఏంటని అదే ఆలోచించుకుంటున్నాం. ఏదైతే వద్దు అని మీరు చెప్తున్నారు దాని గురించే ప్రాకులాడుతున్నాం, దాని గురించే వెంపర్లాడుతున్నాం, దాని గురించే ఆలోచించి మా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాం ప్రభా. వెర్రి వాళ్ళం, తెలివి తక్కువ వాళ్ళం తండ్రి. మా మనసును మార్చండి ప్రభా, పూర్తిగా మీ మీద ఆధారపడేలా. అపవాది మా జీవితంలో ఆ కంచె దాటి, మీరు వేసిన కంచె దాటి లోపలికి రాకుండా మేమైతే జాగ్రత్తగా చూసుకోలేం తండ్రి. కానీ మీ సహాయం మాకు తోడుంటే, మీ కాపుదల, మీ హస్తం మాకు తోడుంటే అపవాది, ఏ అపవాది మా దగ్గరికి రాడు ప్రభువా. మరి ఫ్యూచర్ గురించి మేము ఆలోచించకుండా, అపవాదికి చోటు ఇవ్వకుండా జాగ్రత్తగా నడుచుకునేలా మీ కృప అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.